వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము శ్రీమన్నారాయణీయం యాభై రెండవ దశకానికి చేరుకున్నామమ్మా. యాభై ఒకటవ దశకం పరంగా మనం అఘాసుర వధ అనేటువంటి వృత్తాంతం రీత్యా ఆ యొక్క కొండ చిలువ రూప రూపంలో ఉన్నటువంటి రాక్షస వధ గురించి మనం చెప్పుకున్నాము. అంతేకాక కృష్ణ పరమాత్మ వనభోజనాలకి వగైరా ఆలోచనలకి కూడా శ్రీకారం చుట్టినటువంటి వైనం కూడా మనం తెలుసుకున్నాం కదా. అంటే గోపబాలుడితో పొద్దున్నే ఆ యొక్క చద్దన్నం, పచ్చళ్ళు, కూరలు కొన్ని అవన్నీ కూడా మూట కట్టుకుని చక్కగా తన తోటి గోపబాలులతో వనభోజనం చేద్దాం ఈరోజు అని అనుకున్నప్పుడే కదా ఆ యొక్క అఘాసుర వధ జరిగినటువంటిది కదమ్మా. నేటి దశకం పరంగా మనం బ్రహ్మకృత వత్సాపహరణం అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అన్యావతార నిరీక్షితం తే భూమాతిరేకమభివీక్ష్య తదాఘమోక్షే బ్రహ్మా పరీక్షితుమనాః సపరోక్షభావం నిన్యేథ వత్సకగణాన్ ప్రవితత్య మాయాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. పరమాత్మ, అఘాసురుని నీవు సంహరించుటను అతనికి మోక్షమొసగుటను కూడా బ్రహ్మదేవుడు చూచెను. ఇటువంటి లీలలు నీ యొక్క ఇతర అవతారములలో వేటిలోనూ ప్రదర్శింపలేదు. అందువలన నీ యొక్క ఈశ్వర భావమును పరీక్షించవలనని బ్రహ్మదేవుడు తన మాయచే ఆవు దూడలను తీసుకుని పోయి దాచిపెట్టెను అని. ఆ యొక్క శ్రీ మహావిష్ణువు అఘాసురుడిని సంహరించినటువంటి వైనం చూచి ఎలా సంహరించారు? లోపలికి వెళ్ళి ఆ యొక్క ఆ ఏం చేశారు? ఆ అఘాసురుడిని అజగర రూపంలో ఉన్నటువంటి అఘాసురుడి గొంతులో ప్రవేశిస్తారు కదా అమ్మా. గొంతులో ప్రవేశించి అప్పుడు తన యొక్క శరీరాన్ని చాలా పెంచాక ఏమవుతుంది? ఆ సర్పం ఊపిరాడక భూమిపై అటు ఇటు పొరలసాగింది. అప్పుడు వెంటనే దుష్ట సర్పం యొక్క నీటిని చీ నోటిని చీల్చి ఆ బాలురను ఆవు దూడలను బయటకు తెచ్చి కాపాడితివి అని మనం గత దశకంలో చెప్పుకున్నాం కదా. అయితే అటువంటి లీలలు ఇంతకు ముందు వాని ఇతర అవతారములలో వేటిలోనూ ప్రదర్శింపలేదు ఆ యొక్క శ్రీ మహావిష్ణువు. అందువలన ఆయన యొక్క ఈశ్వర భావమును పరీక్షించవలన ఉత్కంఠతో బ్రహ్మదేవుడు తన మాయచే ఆవు దూడలను తీసుకొని పోయి దాచిపెట్టారుట. ఈశ్వర భావం అంటే ఆయన యొక్క మహత్తునన్నమాట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వత్సాన వీక్ష్య వివసే పశుపోత్కరేతాన్ ఆనేతు కామ ఇవ ధాతృమతానువర్తి త్వం సామి భుక్త కబలో గతవాంస్తదానీం భుక్తాం స్థిరోధిత సరోజ భవ కుమారాన్. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. గోపాల, తాము కాయచున్న దూడలు కనపడనందువలన గోపాల బాలకులు చాలా దుఃఖపడిరి. ఇదంతయు బ్రహ్మదేవుడు చేసిన పనియేనని నీవు గ్రహించితివి. అట్లే బ్రహ్మదేవుడు అనుకొనినట్లు నీ యొక్క ఈశ్వరత్వమును ఆయనకు తెలుపుటకై వెంటనే సిద్ధపడితివి. బ్రహ్మదేవుడు గోపబాలురను కూడా అపహరించవలనని అనుకొనుచుండెను. ఆ బ్రహ్మదేవుని యొక్క ఈ భావమును గమనించి ఆయనకు అవకాశమును కలిగించుటకై శ్రీకృష్ణుడు దూడలను తీసుకొని వచ్చడి నెపముతో ఆ బాలకులకు దూరముగా వెళ్ళెను. అప్పుడు నీవు నీ చేతిలో ఉన్న అన్నమును సగము మాత్రమే తినియుంటివి. ఆ విధముగా గోపబాలుర దగ్గర నీవు లేనందువలన బ్రహ్మదేవుడు తన మాయచే వారిని కూడా దాచిపెట్టెను. తాము కాపలా కాస్తున్నటువంటి ఆ యొక్క అంటే తాము మేపుతున్నటువంటి ఆ దూడలను ఈ యొక్క బ్రహ్మదేవుడే అపహరించారు అనేటువంటి అంశం గమనించి శ్రీ మహావిష్ణువు తన యొక్క ఈశ్వరత్వమును బ్రహ్మదేవుడికి తెలపటానికని ఏం చేశారుట, దూడలను తీసుకొచ్చేటువంటి నెపముతో ఈ యొక్క గోపబాలురకు దూ దూరంగా వెళ్ళారుట అమ్మ. అప్పుడు ఆయన ఎలా ఉన్నారు? చేతిలో ఉన్నటువంటి అన్నాన్ని సహం మాత్రమే తిని ఉన్నారుట. ఆ విధంగా గోపబాలుర దగ్గర ఆ యొక్క శ్రీ మహావిష్ణువు అంటే కృష్ణయ్య లేనందువలన బ్రహ్మదేవుడు తన మాయచే వారిని కూడా దాచిపెట్టెను. ఇందాకేమో ఏదో దూడల్ని దాద్దాం, ఆవుల్ని కనపడకుండా చేద్దామని అనుకున్నారు. కానీ ఏం చేశారు? గోపబాలకుల్ని కూడా దాచిపెడదాం అనేటువంటి ఆలోచన బ్రహ్మదేవుడు కలిగి ఉన్నారని గ్రహించి కృష్ణ పరమాత్మ ఆ యొక్క గోపబాలకుల నుండి దూరంగా వెళ్ళారుట. వెంటనే బ్రహ్మదేవుడు తన మాయచే వారిని కూడా దాచిపెట్టారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వత్సాయితస్తదను గోపగణాయితస్త్వం సిక్యాది భాండమురళీగవలాదిరూపః ప్రాగ్వద్విహృత్య విపినేషు చిరాయ సాయం త్వం మాయయాథ బహుధా వ్రజమాయయాథ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మాయాపతి, అప్పుడు నీవు ఆవుదూడలుగా గోపబాలురుగా మారితివి. అట్లే వారి దగ్గరున్న చిక్కములు, ముంతలు, మురళి, కొమ్మువాద్యములు అన్నీయు నీవే అయితివి. ఇట్లు నీ మాయచే అనేక విధములైన రూపములు ధరించి సాయంకాలము వరకు వనములో తిరిగి ఆ రూపములతో బృందావనమున ప్రవేశించితివి. అయితే మరి బ్రహ్మదేవుడు అపహరించారు కదా, ఆవు దూడలని గోపబాలులని కూడా అపహరించారు. అందుకని కృష్ణ భగవానుడు ఏం చేశారుట, తానే ఆవు దూడలుగా, తానే గోపబాలురుగా, అంతేకాక వారి దగ్గర ఉన్నటువంటి చిక్కములు, చిక్కం అంటే ఇట్లా ముట్టకి కడతారు చూడండి అమ్మా, ఎడ్లకి కూడా పొలం దున్నేటప్పుడు కడుతూ ఉంటారు. అట్లాగే లేగ దూడలుంటే అవి తెలియక మన్ను తింటూ ఉంటాయి. ఆ మన్ను తినకుండా ఉండటానికి అని చెప్పి అట్ట ఇవి కడతారనమాట, చిక్కం అంటారు అది. అట్లా ఆ చిక్కాలు, ముంతలు, మురళి, కొమ్ము వాద్యాలు అన్నీ కూడా తానే అయ్యి తన మాయచే అనేక విధములైన రూపములను ధరించి సాయంకాలానికి ఆయా రూపములతో బృందావనంలో ప్రవేశించారట. అంటే అసలు వాళ్ళు ఆ పిల్లలు అక్కడ బ్రహ్మదేవుడు అపహరించబడిన చోట ఉన్నారు. అందుకని వారు మరి ఇంటికి రాకపోతే ఎలా మరి, అందరూ వాళ్ళ తల్లిదండ్రులు కంగారు పడతారు కదా. అందుకని కృష్ణ భగవానుడు ఏం చేశారు, వా ఆ యొక్క అన్ని రూపాలని కూడా, అందరి రూపాలని కూడా తానే ధరించి బృందావనానికి ప్రవేశించారన్నమాట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. త్వామేవ శిక్యగవలాదిమయం దధానో భూయస్త్వమేవ పశువత్సకబాలరూపః గోరూపిణీభిరపి గోపవధూమయీభిః ఆసాదితోసి జననీభిరతి ప్రహర్షాత్. పరమాత్మ యొక్క ప్రేరణ వలననే బ్రహ్మదేవుడు మోహపరవశుడయ్యను. సకల చరాచర సృష్టిలో తన వ్యాపకత్వమును నిరూపించుటకై భగవంతుడు ఆయనను అట్లు ప్రేరేపించెను. జగత్తులో ఉన్న అన్ని రూపులు ఆ పరమాత్మవే. కావున శ్రీకృష్ణుడు గోపాలకుల రూపములను ఆవుదూడల రూపములను ధరించుటలో ఆశ్చర్యము లేదు అని. సర్వజ్ఞ, ఈ విధముగా నీ మాయచేత గోపబాలురు వారి చేతులలో ఉన్న అన్నీయును నీవే అయితివి. చిక్కములు, కొమ్మువాద్యములు మొదలగునవి ఆవుదూడల యొక్క రూపములను కూడాను ధరించి నీవు గోకులమునకు తిరిగి రాగా గోపికలు ఆవులు మిక్కిలి ప్రేమతో కృష్ణమయమగు తన తమ సంతానమును దగ్గరకు తీసుకుని మిక్కిలి ఆప్యాయతతో లాలించిన దృశ్యం ఎంతో మనోహరం. అది ఇలా ఎందుకు చేశారు అంటే, ఈ చరాచర సృష్టి అంతటా కూడా తన వ్యాపకత్వాన్ని నిరూపించడానికి భగవంతుడు ఆ రీతిగా అట్లు ప్రేరేపించాడు. ఎవరిని? బ్రహ్మదేవుడిని అన్నమాట. ఈ యొక్క కృష్ణ భగవానుడిని పరీక్షిద్దాము, ఈయన యొక్క మహత్తత్వాన్ని పరీక్షిద్దాము అనేటువంటి జిజ్ఞాస ఎందుకు కలిగించాడు బ్రహ్మదేవుడికి అంటే, ఈ యొక్క చరాచర సృష్టి అంతయు కూడా కృష్ణ స్వరూపమే అనేటువంటి అనుభవం వాళ్ళకి కలగచేయడానికి గాను ఆ రీతిగా ప్రేరేపించారన్నమాట. ఏ అయితే తన యొక్క మాయ చేత గోపబాలురుగాను, అంతేకాక వారి చేతులలో ఉన్నటువంటి వివిధములైనటువంటి కొమ్మువాద్యాలు, చిక్కాలు అన్నీ కూడా తానే అయ్యి ఆ యొక్క గోకులానికి తిరిగి వచ్చేటప్పటికి ఈ గోపికలు ఆవులు మిక్కిలి ప్రేమతో కృష్ణమయమగు తమ సంతానమును, అంతా కృష్ణ స్వరూపంగానే ఉన్నారు. కృష్ణుడే అట్లా వారి వారి రూపాలను ధరించి వెళ్ళాడు కదా. అందుకని కృష్ణమయమగు తమ సంతానమును దగ్గరకు తీసుకుని మిక్కిలి ఆప్యాయతతో లాలించిన దృశ్యం ఎంతో మనోహరమైనది కృష్ణ అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. జీవం హి కంచిదభిమానవశాత్ స్వకీయం మత్వా తనూజయితి రాగభరం వహంత్యః ఆత్మానమేవ తు భవంతమవాప్య సూనం ప్రీతిం యయున్న కియతీం వనితాశ్చ గావః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఆనంద స్వరూప, సాధారణముగా ఎవరో ఒక జీవుడు తమకు సంతానముగా పుట్టినప్పుడు ఆ జీవునిపై మమతానురాగములను విశేషముగా చూపుట లోక సహజం. ఇప్పుడు పరమాత్మ అయిన నీవే తమ సంతానముగా వచ్చినప్పుడు వారు ఎంతటి మమతానురాగములను చూపుదురో చెప్పుట అసాధ్యం అని. మామూలుగా ఎవరో జీవుడు, మనం అసలు ఎవరం ఎవరికి ఏమిటి అనేది ఏం తెలుసు? కాకపోతే ఆ యొక్క కర్మ విశేషాత్తు ఆయా తల్లిదండ్రులకి మనం ఉద్భవిస్తాం. వారి కర్మ విశేషాలు, మన కర్మ విశేషాలు, మన యొక్క విషయవాసనలు, వారి విషయవాసనలు అన్నీ మిళితమైతే ఇహ అన్నీ ఆలోచించి భగవంతుడు పుణ్యాపుణ్య విచక్షణాల చేత కూడా ఆ యొక్క ఆ వంశంలోనూ ఆ తల్లిదండ్రులకి అలా ఉద్భవింపచేస్తారు కదా. అయితే అట్లా ఎవరో ఒక జీవుడు తమకి సంతానంగా పుట్టినప్పుడు ఆ జీవునిపై అత్యంత మమతానురాగములను విశేషముగా చూపుట లోక సహజం. కానీ ఇప్పుడు ఆ యొక్క కృష్ణ పరమాత్మే తమ సంతానముగా వచ్చినప్పుడు వారు ఎంతటి మమతానురాగములను చూపుదురో చెప్పడం అసాధ్యం కదా అని. అంటే తెలియకుండానే ఆ యొక్క పరమాత్మ వైపు అధికంగా వారంతా కూడా కనెక్ట్ అయి ఉంటారు కదా అన్నట్లుగా. జీవుడిపైనే అంతగా మమతానురాగాలు, ఎవరో జీవుడు తమ సంతానంగా ఉద్భవిస్తే అంత మమతానురాగాలను చూపించే వాళ్ళు, మరి కృష్ణ పర కృష్ణ పరమాత్మే తమ సంతానముగా వచ్చారు అంటే అక్కడ జీవాత్మ పరమాత్మ అన్నట్లుగా. ఆ కాబట్టి ఇంకా అత్యధికంగా మమతానురాగాలను చూపి ఉంటారు. ఇహ ఆ మమతానురాగాల్ని చెప్పడం అసాధ్యం తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
ఏవం ప్రతిక్షణ విజృంభిత హర్షభార నిశ్శేష గోపగణలాలిత భూరిమూర్తిం త్వామగ్రజోపి బుబుధే కిల వత్సరాం తే బ్రహ్మాత్మనోరపి మహాన్ యువయోర్విశేషః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నందనందన, ఈ విధముగా గోపికలు ఆవులు ప్రతిక్షణము తమలో పెల్లుబుకుచున్న ఆనందముతో తమ సంతాన రూపమున ఉన్న నిన్ను ప్రేమతో చూచుకొనుచుండిరి. వీటిని మహిమ నీ అన్నయైన బలరాముడు కూడా ఒక సంవత్సరం గడిచిన తరువాతనే తెలుసుకొనెను. వీరిద్దరూ పరమాత్మ స్వరూపులే అయినను ఇద్దరి మధ్యను ఎంతయో వ్యత్యాసం కలదు. శ్రీకృష్ణుడు నిష్కల బ్రహ్మము, బలరాముడు సకల బ్రహ్మము అని చెప్పి ఆ రీతిగా గోపికలు ఆవులు కూడాట ప్రతి క్షణము కూడా వాళ్ళల్లో పెంపొందుతున్నటువంటి ఆనందముతో తమ సంతాన రూపమున ఉన్నటువంటి కృష్ణ భగవానుడిని ప్రేమతో చూసుకుంటూ ఉంటే ఈ మహిమని తన అన్నయ్య అయినటువంటి బలరాముడు కూడా చాలా కాలం, సంవత్సర కాలం వరకు కూడా తెలుసుకోలేకపోయారుట. వారిద్దరూ కూడా పరమాత్మ స్వరూపులే అయినను ఇద్దరి మధ్యను ఎంతో వ్యత్యాసం కలదు అని. ఏమిటి వ్యత్యాసం అంటే నిష్కల బ్రహ్మమేమో శ్రీకృష్ణుడు, సకల బ్రహ్మమేమో బలరాముడు అన్నట్లుగా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. వరుషావధౌ నవ పురాతన వత్సపాలాన్ దృష్ట్వా వివేకమసృణే ద్రుహిణే విమూఢే ప్రాదీదృశే ప్రతినవాన్ మకుటాంగదాది భూషాంశ్చతుర్భుజయుజః సకలాంబుదాభాన్. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రభు, ఈ విధముగా ఒక సంవత్సరం గడిచినది. తరువాత బ్రహ్మదేవుడు తన మాయను ఉపసంహరించుకుని గోపబాలకులను ఆవుదూడలను వదిలిపెట్టెను. కాని అతనికి గోపబాలురతో ఆవుదూడలలో ఎవరు నిజమైన వారో ఎవరు కారో తెలియకపోయెను. అతను వివేకమును కోల్పోయి వ్యామోహములో పడెను. మరుక్షణమే అతనికి అందరును కిరీటములు దండకడియములు మొదలైనవి ధరించి నాలుగు భుజములతో ఉన్న శ్యామసుందర రూపులుగా కనిపించిరి. అది ఒక సంవత్సరం అయ్యేటప్పటికీ ఇహ బ్రహ్మదేవుడు తన యొక్క మాయను ఉపసంహరించుకుని ఈ గోపబాలకుల్ని ఆవుదూడల్ని కూడా విడిచిపెట్టారుట. అసలు ఎవరు గోపబాలురో, ఎవరు ఆవుదూడలో, ఎవరు నిజమో ఎవరు కాదో ఏమీ కూడా ఆయనకి తెలియక వివేకాన్ని కోల్పోయే వ్యామోహంలో పడిపోయారుట. అయితే మరుక్షణమే ఏమిటి, అందరూ మళ్ళీ కిరీటాలు దండకడియాలు ధరించి నాలుగు భుజాలతో ఉన్నటువంటి శ్యామసుందర రూపులుగా కూడా కనిపిస్తున్నారట, సారూప్యంగా అన్నమాట. విష్ణు పార్షదులు అంటారు చూడండి, అట్లా ఆ రూపంగా కూడా కనపడుతూ ఉన్నారుట. దాంతో ఇహ ఇవన్నీ కూడా వదిలిపెట్టి బ్రహ్మదేవుడు వెళ్ళిపోయారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రేత్యేకమేవ కమలా పరిలాలితాంగాన్ భోగీంద్ర భోగశయనాన్ నయనాభిరామాన్ లీలా నిమిలితదృశహసనకాదియోగి వ్యాసేవితాన్ కమలభూర్భవతో దదర్శ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, బ్రహ్మదేవుడు గోపబాలురలో ఆవుదూడలలోనూ ప్రతి ఒక్కరిలోనూ నీ రూపమునే గాంచెను. వారు శేషతల్పముపై వెలసిల్లుచుండిరి. లక్ష్మీదేవి ప్రేమతో ఉనర్చుచున్న పాదసేవలను స్వీకరించుచుండిరి. అరమోడ్పు కనులతో లీలా విలాసములను ప్రదర్శించుచుండిరి. భక్తి తత్పరుడైన భక్తి తత్పరులైన సనకాది యోగులనర్చుచున్న సేవలను అందుకొనుచుండిరి. నీ లీలలు మహిమాన్వితములు గదా అని. అయితే బ్రహ్మదేవుడు గోపబాలురలో ఆవుదూడలలో ప్రతి ఒక్కరిలోనూ కూడా ఆ యొక్క కృష్ణయ్య రూపాన్నే గాంచారుట. శేషతల్పముపై విలసిల్లుచున్నట్లు లక్ష్మీదేవి ప్రేమతో వనర్చుచున్నటువంటి పాదసేవలను స్వీకరిస్తూ ఉన్నారుట. అరమోడ్పు కనులతో లీలా విలాసాలను ప్రదర్శిస్తూ ఉన్నారుట. ఉమ్ భక్తి తత్పరులైనటువంటి యోగీశ్వరులు ఎవరు? సనకాది సన సనక సనందన సనత్కుమార సనకాది అని చెప్పంటాను చూడండి. ఆ యోగీశ్వరులందరూ కూడా వారందరి సేవలను కూడా అందుకొనుచున్నట. ఈ నీ లీలలు మహిమాన్వితములు గదా అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నారాయణాకృతిమసంఖ్యతమాం నిరీక్షై సర్వత్ర సేవకమపి స్వమవేక్ష్య ధాత.
మాయా నిమగ్న హృదయో విముమోహయావత్ ఏకో బభూవిథ తదా కబలార్థపాణిః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. సర్వజ్ఞ బ్రహ్మదేవునకు అనేక నారాయణ రూపములను వారిని సేవించుచున్న బ్రహ్మదేవులు కనిపించిరి. అతడు నీ మాయా ప్రభావితుండై మోహపరవశుండై ఉండెను. అతడు నీ మాయను అప్పుడు నీ మాయను ఉపసంహరించుకొనగా చేతిలో సగము అన్నపు ముద్దతో ఉన్న నీవు బాలకుని రూపమున ఒంటరిగా కనిపించితివి. అది ఇందాక కూడా ఇట్లాగే చెప్పారు కదా, చేతిలో సగం అన్నం ముద్దతో ఇహ గోపబాలురందరికీ కూడా దూరమయ్యారు అని చెప్పి చెప్పుకున్నాం. ఇప్పుడేమిటిట, బ్రహ్మదేవుడికి అనేక నారాయణ రూపములను ఆ యొక్క నారాయణ రూప రూపాలను సేవించుచున్నటువంటి బ్రహ్మదేవులు ఆ అలా కనపడ్డారట. కనపడేటప్పటికీ మాయా ప్రభావితుడైపోయి మోహపరవశుడై ఉన్నారట బ్రహ్మదేవుడు. అప్పుడు కృష్ణ భగవానుడు తన మాయను ఉపసంహరించుకొనగా ఏమైంది, ఆ చరాచర జగత్తు యావత్తు తానే ఆవహించి ఆవరించి ఉన్నాడు అనేటువంటి మాయను ఉపసంహరించుకునేటప్పటికీ యథాతథంగా చేతిలో సహం అన్నపు ముద్దతో ఉన్న గోపబాలకుని రూపంలో ఒంటరిగా ఉన్నట్లుగా కనిపించారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నశ్యన్మదే తదను విశ్వపతిం ముహుస్త్వాం నత్వా చ నూతవతి ధాతరి ధామయాతే పోతైః సమం ప్రముదితైః ప్రవిశన్నికేతం వాతాలయాధిప విభో పరిపాహి రోగాత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఇట్లు బ్రహ్మదేవుని యొక్క మోహమంతయు నశించినది. అందువలన అతడు జగన్నాథుడవైన నీకు అనేక నమస్కారములు చేయుచు అనేక విధములుగా స్తుతించుచు తన లోకమునకు పోయెను. అప్పుడు సంతోషముతో ఉన్న నీ స్నేహితులు వెంటరాగా నీవు గోపాలమునకు వెళ్ళితివి. గోకులానికి నీవు గోకులానికి వెళ్ళితివి. అట్టి ఓ గురువాయూరప్ప ప్రభు, నా రోగములను పోగొట్టి నన్ను రక్షించు తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
అట్లా ఎప్పుడైతే ఇహ మొత్తం అంతా కూడా బోలెడు మంది నారాయణులు ఆ యొక్క నారాయణమూర్తిని సేవించుచున్నటువంటి అనేక మంది లక్ష్మిలు ఎంతో గొప్ప గొప్ప మహానుభావులందరూ కూడా ఆయన్ని సేవించటం చూచి ఈ యొక్క కృష్ణ భగవానుడికి అనేక నమస్కారాలు చేసి అనేక విధాలుగా స్తుతిస్తూ తన లోకానికి సత్యలోకానికి వెళ్ళిపోయారుట. అప్పుడు సంతోషంతో ఉన్నటువంటి కృష్ణుడి స్నేహితులందరూ కూడా రాగా అందరూ కలిసి గోకులానికి వెళ్ళారుట. అట్టి గురువాయూరప్ప ప్రభు మా రోగాలన్నిటినీ పోగొట్టి మమ్ము రక్షింపు తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. బ్రహ్మకృత వత్సాపహరణం అను యాభై రెండవ దశకం సమాప్తం. ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోపాల, శ్రీమన్నారాయణ నారాయణ గోపాల, నారాయణ నారాయణ గోపాల, లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.